మనం ఎక్కడే కానీ ఒక్క రూపాయి ఆదాయం వచ్చేది ఎక్కడా లేదు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో.
ఇది గ్రేట్ సార్ ఇది.
అదేవిధంగా చిత్తూరు రోడ్లో మనకు గౌతమ్ స్కూల్ పక్కన కానీ మున్సిపాలిటీ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇట్లాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్కు, మున్సిపాలిటీ డెవలప్మెంట్కు ఆదాయ వనరులు లేకపోతే భవిష్యత్ తరాల్లో కానీ ఇబ్బంది పడిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ల్యాండ్ను కాపాడుకోవాల్సిన భవిష్యత్ తరాలకు మనం ఇబ్బంది లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత.
ఒక నిమిషం, ఒక నిమిషం కమిషనర్ గారు.
సార్, గత ప్రభుత్వంలో 236 కోట్ల రూపాయల నిధులతో కృషి కన్స్ట్రక్షన్ కంపెనీ హైదరాబాద్ వాసి ఎత్తుకొచ్చి కాంట్రాక్ట్ వర్క్ ఇచ్చారు. దాదాపు 2022లో స్టార్ట్ చేశారు. అంటే 21 వర్క్ వచ్చింది, 236 కోట్ల రూపాయలు నిధులు. దాన్ని 300 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ జరగాల్సింటే ఇంతవరకు కేవలం 50 కిలోమీటర్లు కానీ జరగలేదు. అంటే ఇక్కడ ఎవరు కాంట్రాక్టర్లు లేరు. సుదూర ప్రాంతం పక్క రాష్ట్రం నుంచి మనం తీసుకొచ్చి అక్కడ కాంట్రాక్టర్ను ఒప్పించి ఇష్టపడి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు దీన్ని ఇచ్చారు. దాన్ని నత్తనడక నడుస్తుంది. అదేవిధంగానే మనకు 96 కోట్ల రూపాయల నిధులతో వాటర్ వర్క్స్ కానీ ఇచ్చారు. 5 ట్యాంకులు, ఇంతవరకు ట్యాంకులు కింద పిల్లర్ కానీ స్టార్ట్ చేయలేదు. అంటే ఏ స్థాయిలో ఎలాంటి వాళ్ళు తీసుకొచ్చి కాంట్రాక్టర్ ఇచ్చారు? కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే ఆ కాంట్రాక్టర్ వచ్చారు సార్? ఆ కాంట్రాక్టర్లు కానీ వచ్చారు సార్? ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు? ఇప్పుడు మేము కాదు, మా పిల్లలన్నా చూస్తారా లేదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ లేకపోతే వాటర్ నీటి తాగునీటి సమస్య ఉన్న ఉద్దేశంతో, రాయచోటి జనాభా పెరుగుతుందనే ఉద్దేశంతోనే మనకు 96 కోట్ల రూపాయల నిధులతో 5 ట్యాంకులు ఇప్పుడుండే వాటర్ సమస్య ఉందనే ఉద్దేశంతోనే 5 రోజులు 4 రోజులు పడుతుందనే ఉద్దేశంతో కేవలం ఒక్క రోజు 2 రోజుల్లోనే నీళ్లు ఇవ్వాలా, ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలనే సదుద్దేశంతో గత ప్రభుత్వం 2021లో శాంక్షన్ చేసింది. ఇంతవరకు ఏమీ జరిగిన పరిస్థితి లేదు. అదేవిధంగానే మనకు మున్సిపాలిటీలో పార్కు కోసం దాదాపు 6 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఇక్కడ తిరుపతి నాయుడు కాలనీలో వర్క్ స్టార్ట్ చేశారు. అది ఏ స్థాయిలో ఉందో ఇంతవరకు జరిగిన పరిస్థితి లేదు. ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇలాంటి కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో నిధులు రాదనే ఉద్దేశంతోనే ఆ పరిస్థితుల్లోనే ఇప్పుడు అంటే సందర్భం వచ్చింది కాబట్టి అక్క అడుగుతుంది కాబట్టి విషయం చెప్తున్నాం. గత ప్రభుత్వంలో ఇచ్చిన పెద్దలే అంటే ఆ పరిస్థితుల్లో ఇచ్చారు కాబట్టి వాళ్ళ నత్తనడక చేసుకుంటూ పోయారు. వాళ్లకు నిధులు వస్తాయనో లేకపోతే నిధులు ఫార్మాలిటీస్ అడిగారనే ఉద్దేశంతోనే వాళ్ళు పనులు కానీ చేయలేని ఉద్దేశంతో పక్కన ఉన్నారు. వాళ్ళను ఒప్పించి కాంట్రాక్ట్ వేశారు కాబట్టి వర్క్ చేయాల్సిన బాధ్యత, చేయించాల్సిన బాధ్యతగానే ఉందని ఇప్పుడు కానీ మన మినిస్టర్ గారు కానీ మొన్న వచ్చినప్పుడు కానీ మీరు ఏదో మాట్లాడారు. మాట్లాడి వెంటనే స్పందించి ఈరోజు కానీ నిన్న మన గౌరవ కౌన్సిలర్ వాళ్ళ భర్త అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ యాక్టివిస్ట్, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేదు అని అంటున్నారు. వాస్తవ పరిస్థితి మీకు తెలిసిన పరిస్థితి ఉంది. అంత నిధులు కేటాయిస్తే ఇంతవరకు 30 కోట్ల రూపాయలన్నా పని జరిగిందా? కన్సల్ట్ వాళ్ళు ఎవరైనా ఉన్నారు సార్? 30 కోట్లు, మనం 300 కోట్లు పైబడి వర్క్ శాంక్షన్ అయితే 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి ఇంతవరకు ఏం చేసే పరిస్థితి కాదు. ఈ 8 నెలల కాలంలోనే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యులు ముఖ్యమంత్రితో ఉన్నారు కాబట్టి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో గత ఈ మధ్యలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కోల్డ్ స్టోరేజ్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కింద దాదాపు 300 కోట్ల రూపాయలు టెండర్ కానీ ఇచ్చడం, అంటే అన్ని మన అంటే మున్సిపాలిటీతో పాటు అన్ని మండలాలు కానీ నీటి సమస్యలు ఉంది అనే ఉద్దేశంతోనే ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలనే సదుద్దేశంతోనే 300 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేయడం, కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయడం. అదేవిధంగానే మనకు చెప్పుకుంటూ పోతే పశువులు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది పశువుల మీద ఆధారపడి ఉన్నారనే ఉద్దేశంతోనే షెడ్లు గత ప్రభుత్వంలో వేస్తే ఒక్క రూపాయి కానీ వేయలేదు. 230 వాటికి నిధులు కానీ ఇచ్చారు. ఇప్పుడు కానీ కొత్తగా ఇప్పుడు మళ్ళీ 200 వాటికి శాంక్షన్ కానీ ఇస్తున్నారు. 300 దాదాపు 36 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగానే అంటే మున్సిపాలిటీతో పాటు మన భాగస్వామ్యాలు గ్రామీణ ప్రాంతాల్లో నీళ్ళు లేవంటే రాయచోటికి వచ్చే పరిస్థితి ఉంది.
రాయచోటి చెప్తున్నాను.
అట్లాంటి పరిస్థితి ఉంది కాబట్టి వాటిని అభివృద్ధి కార్యక్రమం మన వాళ్ళు మాట్లాడారు కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నారు.
అదే అదే నేను
కేవలం 6 నెలల కాలంలోనే 230 బోర్లు కానీ వేశారు.
ఒక నిమిషం ఉండునా,
230 బోర్లు కానీ వేశారు. ఇట్లా బ్రదర్ సమస్యలు ఇక్కడ కానీ మాట్లాడుతున్నాం, వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం, సందర్భోచితంగా మాట్లాడుతున్నాం కాబట్టి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనే కార్యక్రమాలు చేసుకుంటూ నిధులు కానీ తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఉండు. నేను మాట్లాడాను, నేను అయ్యా మదన గారు, నా
కేవలం 6 నెలల కాలమే ఇప్పుడైంది, 8 నెలల కాలం పూర్తయింది. గత 5 సంవత్సరాల కాలంలో కేవలం 3,000 రూపాయలు నిధులు అన్నారు, 30 కోట్ల రూపాయల నిధులు కానీ శాంక్షన్ చేయలేదు. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
మదన నా నువ్వు అరసద్దునా, మాట్లాడు.
శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు 3,000 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్
నా కౌన్సిలర్ అడిగితే నా నువ్వు అరసద్దు. ఓ నీ అరసేస్తే కాదు, మాట్లాడు నువ్వు. నీకు మైక్ ఇచ్చా.
మాట్లాడుతున్నాం.
ఆక్రోశం ఎందుకు? మాట్లాడు నా.
3,000 కోట్ల రూపాయలు నిధులు.
నువ్వు మాట్లాడు, నువ్వు వద్దని చెప్పడం లేదు, నువ్వు మాట్లాడు, ఊగద్దునా.
నువ్వేమో మాట్లాడని మాట్లాడతావు.
మాట్లాడు.
3,000 కోట్ల రూపాయలు, 3,000 కోట్ల రూపాయల నిధుల్లో ఎన్ని, ఎంత? 3,000 కోట్ల రూపాయల్లో కొట్టేది కాదు.
సానన్నా, సానన్నా, ఒక్క నిమిషం, నేను మాట్లాడతాను, మాట్లాడనే.
3,000 కోట్ల రూపాయల నిధుల్లో ఎంత శాంక్షన్ అయింది, ఎంత వర్క్ జరిగింది చెప్పు.
అంటే నేను మాట్లాడతాలే. నా, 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 ఇది అయిపోయిందా?
అందుకోసమే డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, చేయకన్నా లేరు.
నా, నా, నా. మదన గారు, అయిందా?
ఓకే, ఇట్లా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములై మనమందరం కలిసికట్టుగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
అయిందా? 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 రైట్, ఓకే. ఒక నిమిషం నా మైక్, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు నా చాలా.